కాంగ్రెస్ పార్టీలో కల్వకుంట్ల కవిత కేసీఆర్ కూతురు చేరుతానంటే అడ్డుకుంది ఒక కాంగ్రెస్ నేతనట. ఆయన ఆషామాషీ లీడర్ కాదు, పెద్ద లీడరే. రాష్ట్రానికి ఆ పార్టీ అధ్యక్షుడు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్. మరి అది ఎవరు చెప్పిర్రు? నేను చెప్పిందో మీరు చెప్పిందో కాదు, సాక్షాత్తు మహేష్ కుమార్ గౌడే ఆ మాటను నిన్న మీడియా ద్వారా బయటికి వెలిబుచ్చిండు. ఒక్కసారి చూద్దాం ఏమన్నాడు, కవితను ఎట్లా అడ్డుకున్నాడు అనేటువంటి విషయాన్ని కూడా మనం చూద్దాం. పది రోజుల్లో జిల్లా కమిటీలు కాంగ్రెస్లో కవిత చేరికను నేనే అడ్డుకున్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటూ సాక్షి న్యూఢిల్లీ ప్రతినిధి రాసిండి. ఇది ఒకసారి చదివిన తర్వాత దీనికి సంబంధించి నిజంగా అడ్డుకుండా ఒకవేళ కవిత కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఏమయ్యేది, ఆమె నిజంగా వస్తా అనుకుందా లేదా ఏదో అంటే ఇంపార్టెన్స్ ఈ చర్చ నడవడం కోసం ఆయన ఏదైనా మాట మాట్లాడిందా అనేటువంటి విషయాన్ని మేము ముందు తీసుకొస్తా. తెలంగాణలో కాంగ్రెస్ జిల్లా కమిటీల నియామకం వారం పది రోజుల్లో పూర్తవుతుందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్పారు. సోమవారం ఢిల్లీలోని ఇందిరా భవన్లో ఏఐసిసి జాతీయ కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అధ్యక్షతన కాంగ్రెస్ సంఘటన్ సృజన్ అభియాన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో పాటు ఏఐసిసి ప్రధాన కార్యదర్శులు, సీనియర్ నేతలు, పలు రాష్ట్రాల పీసీసీ అధ్యక్షులు పాల్గొన్నారు. దాంట్లో మన మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ మీటింగ్కు వెళ్ళిండు. భేటీ అనంతరం మహేష్ కుమార్ గౌడ్ విలేకరులతో మాట్లాడుతూ సంస్థాగతంగా రానున్న మూడు నెలల్లో తీసుకోవాల్సిన అంశాలపై చర్చించాం. ఎస్ఐఆర్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ఓట్ల చోరీని అడ్డుకునేందుకు సమర్థవంతమైన ప్రణాళికపై కసరత్తు చేశాం. పేదలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని తీర్మానం చేశాం. కేంద్ర ప్రభుత్వం నిధుల కొరత, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల లబ్ధి పొందే పథకంలో మార్పులకు వ్యతిరేకంగా రాస్తారోకోలు చేయాలని తీర్మానం చేశాం అని చెప్పారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులతో సమావేశం కావడంలో తప్పేమీ లేదని పిసిసి పిసిసి అధ్యక్షులు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కూడా అన్నాడు. దొంగే దొంగ అన్నట్లుగా ఉంది. నైని కోల్ బ్లాక్ టెండర్ల వివాదంపై పారదర్శకంగా విచారణ చేపట్టాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని నేను ఐదు రోజుల క్రితమే కోరాను. బీఆర్ఎస్ హయాంలో జరిగిన టెండర్లన్నిటిపైన రివ్యూ చేయాలని చెప్పాను. గత పదేళ్లలోనే అవినీతి అంతా జరిగింది. బీఆర్ఎస్ తీరు దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుంది. నాడు కేసీఆర్ కూతురు కవిత బీఆర్ఎస్లోనే ఉన్నారు. హరీష్ రావు, కేటీఆర్ ఏ విధంగా కొందరికి లబ్ధి చేకూర్చారో కవితే స్పష్టత ఇచ్చారు. కవిత కాంగ్రెస్లో చేరాలనే ప్రతిపాదన ఏఐసిసిలో వచ్చినప్పుడు నేను వ్యతిరేకించా, ఇది వాస్తవం. కవిత కుటుంబ సభ్యులను పార్టీలోకి తీసుకోవద్దని నేనే చెప్పా. వారి కుటుంబ ఆస్తి తగాదాల్లో తలదూర్చాల్సిన అవసరం మనకు లేదని చెప్పాను అని మహేష్ కుమార్ గౌడ్ అన్నాడట. ఎందుకు ఒక రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా తన అభిప్రాయం చెప్పే అవకాశం ఉంటుంది. అయితే మరి ఎందుకు వద్దు అన్నాడు అన్నప్పుడు గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి కార్యక్రమాలలో కూలుకుపోయింది. కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఈ కార్ రేస్ కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అప్పుడు అందులో ఆమె ఒకసారి ఎంపీగా ఉంది, ఒకసారి ఎమ్మెల్సీగా ఉంది. మరి ఈమె భాగస్వామ్యం కూడా దాంట్లో ఉంది. అప్పుడు ఏం బయట పెట్టలే, ఇప్పుడు పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత బయట పెడుతుంది. కాబట్టి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి బయటకు వచ్చింది, లేకపోతే నెట్టేస్తే బయటకు వచ్చిందో తెలియదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం వల్ల బీఆర్ఎస్ మీద ఏం మాట్లాడడానికి అవకాశం ఉండదు కాంగ్రెస్ వాళ్ళకు. తిట్టలేం కదా, కవితను పక్కకు పెట్టుకొని అలా తిట్టలేం కాబట్టి. ఇంకొకటి అది కూడా ఆ బురద కాంగ్రెస్ పార్టీ పూసుకున్నట్టు అవుతుంది. ఎందుకు గతంలో చేసిన అవినీతి అంతా కూడా ఇప్పుడు ఎవరైనా చూసినా కూడా కవిత సకటమైనా, కవిత వాళ్ళ కూతురైనా ఆమె కూడా అవినీతి కార్యక్రమాల్లో ఉన్నది కదా, మరి మీరు ఎట్లా తీసుకుర్రామను అంటారు. కాబట్టి ఇవన్నీ వస్తాయని ముందే ఊహించినటువంటి మహేష్ కుమార్ గౌడ్ వద్దని చెప్పిండట. మనం వస్తే కొంత బలోపేతం అవును, కేసీఆర్కు సంబంధించినటువంటి అన్ని లోతుపాతులన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి చెప్పేదేమో, తీసుకుంటే కొంత ఉపయోగం ఉండే కాంగ్రెస్ పార్టీకి, కవిత కూడా ఉపయోగం ఉండే. ఇటు బీఆర్ఎస్ ఎల్లగొట్టింది కవితను, అటు కాంగ్రెస్ పార్టీలోకి వస్తా అని సిగ్నల్స్ ఇచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీలో మహేష్ కుమార్ గౌడ్ లాంటి వాళ్ళు చాలా వ్యతిరేకించారు. సో రేవంత్ రెడ్డికి తీసుకోవాలని ఉన్నా ఇట్లాంటి సీనియర్లు వ్యతిరేకించడం వల్ల ఆపేసారు. ఇప్పుడు ఇటు బీఆర్ఎస్ కాకుండా అటు కాంగ్రెస్ కాకుండా కవిత అందుకనే కొత్త పార్టీ పెట్టాలని చూస్తుంది. మరి కొత్త పార్టీ పెట్టాలి, రాష్ట్రంలో ఇప్పటిదాకా సంపాదించుకున్న పైసలన్నీ కొత్త పార్టీ మీద ఇన్వెస్ట్ చేయాలి, కార్యకర్తలను కాపాడాలి, గ్రామ మండల డివిజన్ జిల్లా రాష్ట్ర కమిటీలను వేసుకోవాలి, పార్టీని సంస్థాగతంగా గ్రామాలలో నిర్మాణం చేసుకుంటూ రావాలి. ఇవన్నీ మరి కవితతో అయితాయా? వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తారా? కనీసం ఆమెనన్నా పోటీ చేస్తుందా? ఆమె పోటీ చేసినా మరి గెలుస్తుందా అనేటువంటి అన్ని కూడా మనం చూడాల్సిన అంశం ఉన్నది.